తెలంగాణలో ప్రజాపాలన ప్రజల పాలన అంటూ అడుక్కు తినే వాళ్ళ దగ్గర ముద్దలు లాక్కుంటున్నారు. ఇది ఏం ప్రజాపాలనో, ఇదేం ప్రజాప్రభుత్వమో, అసలు వీళ్ళకు ప్రభుత్వాలు ఎందుకు ఏర్పడతాయో అసలు వీళ్ళకి తెలుసా? డిప్లొమా చదువుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో లాస్ట్ ఇయర్, అంటే ఇప్పుడు సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళు లాస్ట్ ఇయర్ వాళ్ళు జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ బీసీ అంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న బీసీ కులానికి చెందిన వాళ్ళు. వాళ్ళందరూ స్కాలర్షిప్స్ అప్లై చేసుకున్న వాళ్ళు, అంటే వాళ్ళకి ఫీ రియంబర్స్మెంట్ రావాలి యాక్చువల్గా. అయితే ఈ మధ్య ప్రభుత్వం వాళ్ళకి ఫీజులు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చిందంట. గతి లేక వాడు ఏడుస్తుంటే మళ్ళీ ఫీజులు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం ఏంటండి? వాళ్ళు ఆల్రెడీ వెనుకబడిన వర్గాలు, స్కాలర్షిప్ల కోసం అప్లై చేసుకున్నారు. పోనీ వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ ఏమైనా టైంకి వస్తుందా? కొద్దిపాటి డిలేతో వస్తుందా? ఎంత దారుణం అంటే నోట్లో ముద్ద పెట్టుకునే వారి దగ్గర నుంచి కూడా ముద్ద లాక్కునే ఇలాంటి ప్రభుత్వాన్ని నేను ఎక్కడ చూడలేదు. అందుకే ఇంత ఇదిగా నేను విమర్శిస్తున్నాను. అసలు ప్రజల కోసం ఏర్పడ్డారా మీరు? మీ కడుపులు నింపుకోవడానికి ఏర్పడ్డారా? పేదవాడి బాధ మీకు అర్థం కాదా? మీకు ఎవరిచ్చారంటే అధికారం అసలు మీ ఇష్టం వచ్చినట్టు ఫీజులు పెంచుకోవడానికి? ప్రజలకు పైసా ఉపయోగపడే పని చేయరు కానీ దోచుకుంటారా? మా శ్రమను దోచుకుంటారా? డబ్బు విలువ మీకు తెలుసా? మీకు తెలియదు, ఎందుకంటే మీ వెనకాల కోట్లాది రూపాయలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి కాబట్టి మీకు తెలియదు. ఇష్టం వచ్చినట్టు ఫీజులు పెంచుకునే అధికారం ప్రభుత్వాలకు ఎవరిచ్చారండి? అంటే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మెజారిటీగా మీకు మీరేమైనా చేస్తారా? ఇక కొంచెమైనా సిగ్గుండాలండి అలాంటివి చేసేటప్పుడు. అడుక్కు తినే బతుకులు. డిప్లొమా చదువుకునే స్టూడెంట్స్ పాపం ఉన్న ఫీజులు కూడా కట్టలేక చాలా దుర్భరమైన పరిస్థితుల్లో స్కాలర్షిప్ల మీద ఆధారపడి చదువుతుంటే దానికి నామినల్ ఫీజు ఇంత కట్టాలి, ఫ్రీ సీట్ వాళ్ళకని చెప్పేసి ఒకటి ఆల్రెడీ ఒక రూల్ ఉంది. అది పే చేయడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు, కడుతున్నారు. అయితే ఈ కాలేజీలన్నీ సిటీకి అవుట్స్కట్స్లో చాలా దూరంగా ఉంటాయి కాబట్టి సిటీ నుంచి బస్సులకి ఒక్కొక్క క్యాండిడేట్కి 30,000, 40,000, 50,000 ఇలా వసూలు చేస్తూ ఉంటాయి ఈ ప్రైవేట్ కాలేజీలు. ఈ బస్సు ఫీజులు కట్టలేక ఎంతోమంది ఆర్టీసీ బస్సుల మీద డిపెండ్ అయ్యి వెళ్తూ ఉంటారు. సో అలాంటి కాలేజీలకి ఫీజులు పెంచుకోవడానికి అసలు ప్రభుత్వం ఎలా పర్మిషన్ ఇస్తుంది? బస్సుల ఫీజులు కూడా పెంచారు ఈ మధ్య, ఇష్టం వచ్చినట్టుగా పెంచుకుంటున్నారు. కింద ఒకడు శ్రమ పడుతూ వాడు నానా సంకలనాకుతూ డబ్బులు సంపాదిస్తుంటే ఆ డబ్బులన్నీ ఈ దరిద్రులు వాళ్ళ జేబుల్లో వేసుకుంటారు. ప్రభుత్వం పేరు చెప్పుకుని ఈ దరిద్రులందరూ ప్రైవేటు సంస్థల జేబులు నింపుతూ వాళ్ళ జేబులు నింపుకుంటూ విలాసంగా బతుకుతూ ఉంటారు. ఈ శాపం మిమ్మల్ని ఊరికే విడిచిపెట్టదు, మిమ్మల్ని వెంటాడుతుంది, మిమ్మల్ని ఏం చేయాలో అది చేస్తుంది. దేవుడు చూస్తూ ఊరుకోవడం, మీ పాపాలు పండుతాయి. జాగ్రత్తగా ఉండండి.